ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా సంబంధించిన కలెక్టర్ కార్యాలయం అయితే దాంట్లో మనం ప్రస్తుతం ఉన్నాము. అయితే మొత్తంగా అయితే ఈరోజు ప్రజావాణికి సంబంధించింది ప్రజలైతే వాళ్ళ యొక్క బాధ సాధలు అనేది చెప్పుకోవడానికి కలెక్టర్ కార్యాలయానికి వచ్చే పరిస్థితి అయితే ఉంది. అసలు బాధ ఏముంది, అసలు ఏందనేది ఉమ్మడిగా వచ్చారు. ఇక్కడ మహిళలు కూడా వచ్చిన పరిస్థితి, దాంతోపాటు కొంతమంది నాయకులు, దాంతోపాటు వాళ్ళ యొక్క సమస్యకు సంబంధించిన బాధ్యులు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఏంటండి ఎందుకు రావడం కారణం, ప్రధాన కారణం ఏంటి?
TV9కి ముందుగా ధన్యవాదాలు.
T9 T9
T9కి మాది బుద్ధారం గ్రామం, గార్ల మండలం.
ఓకే.
అయితే బుద్ధారం గ్రామంలో మేము తండ దగ్గర రోడ్డు దగ్గర మేము దాదాపు 15 సంవత్సరాల కింద ప్లాట్ కొనుక్కున్నాం. ప్లాట్ కొనుక్కుంటే ఆ ప్లాట్ ఇంతకుముందు నమూనా చేసింది పాత వేరే ఎక్సైజ్ భూమి దగ్గర తీశారు నమూనా. మళ్ళీ గత ఈ మధ్యలో వచ్చి నేను కలెక్టర్ గారిని కలిస్తే కలెక్టర్ గారు రావండి, ఆర్డీఓ రావంటే పోదు, నా పాత నమూనా తీస్తాం, ఈ నమూనా కొత్త నమూనా తీయమని చెప్పారు. మళ్ళీ ఇచ్చి ఇప్పుడు 2-3 రోజులు వారం రోజుల నుంచి వచ్చి మళ్ళీ కొత్త నమూనా చేసేసి ఆ సర్వేర్ గారు అని ఆర్ఐ ఇది వచ్చి ఆర్ఎన్బి ఏ గారు పంపించారు. మేము మాకు ఏం కాదు, ఆర్ఎన్బి ఏ గారిని అడగండి, మీరు కలెక్టర్ గారు కలెక్టర్ మీ ఇష్టం ఎవరైనా కలుసుకోండి అని చెప్తాను. అందుకోసం మీ ఉన్న 15-20 మంది కూడా కూలినాలు పని చేసుకొని పైసా పైసా కూడగట్టుకొని ఇల్లు కట్టుకున్నామని కొంతమంది 10 ఇళ్ళు ఉన్నాయి, ఒక 7-8 ప్లాట్ ఉన్నాయి.
ఓకే.
ఎంత కూడా మా ప్లాట్ పోవద్దు, మేము కట్టుకునే వేరే కట్టుకునే పరిస్థితి లేదు. మేము ఇది కనుక ప్లాట్ పోతే ఆత్మహత్య చేసే మార్గం తప్ప వేరే మార్గం లేదని చెప్తాను.
చచ్చిపోతాం సార్, చచ్చిపోతాము.
అందుకోసం కలెక్టర్ గారు అంటే మీరు ఆలోచించి మేము చెప్తామండి, మేము ఆర్డీఓ గారితో మాట్లాడతాం, ఏ గారితో మాట్లాడతాం అని చెప్తున్నారు.
మాకు అసలు ఏమైనా లేవు.
ఏ గారు ప్రధానంగా ఏమంటున్నారు మీకు? ఏ గారు
ఏ గారు కలవకుండా ఏ వాళ్ళ సర్వే వాళ్ళని పంపుతారు సార్.
ఓకే.
అసలు ఆర్ఎండ్బి ఏ గారు లైన్ మీదకి రావట్లేదు. వాళ్ళు ఏంటంటే ఆర్ఎండ్బి ఏ గారే దీనికి కారణం అంటారు.
అక్కడ మీ ఆ లైన్లో ఎంత ప్లేస్ అనేది పోతుంది అసలు ప్రధానంగా?
దాదాపుగా 20 ప్లాట్లు పోతున్నాయి సార్. అయితే అందులో 20 ప్లాట్లలో కూడా 8 ఇళ్ళు ఉన్నాయి. హౌస్ అందరు కట్టుకుని ఇళ్ళలో ఉంటారు. ఆ ఇల్లు కూడా పోతున్నాయి. ఆ ఇల్లు కూడా పోతే మీకు ఏమి ఇస్తాం, మేము కట్టిస్తాం అది అంటారు సార్. మేము బయట ఆడ కొనుక్కుంటే 15,000 20,000 ఉన్నది గజం.
అవును.
మేము ఎప్పుడో 10 సంవత్సరాల కింద కొనుక్కొని ఇందిరా
ఎంత ఒక 100 గజాలు ఉంటే వాల్యూ ఎంత ఉంటుంది ఆడ?
ఆడ 100 గజాలు అంటే సార్ మీ వాల్యూ అంటే 5,000 వేసుకున్నా కూడా 5 లక్షలు ఉంటుంది.
ఓకే
అట్లా దాదాపు 100, 250, 300 గజాలు కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాం మేము.
ఓకే. అమ్మ రామ్మ, ముందుకు రామ్మ. అయితే ప్రధానంగా అయితే ఇక్కడ మీ ప్లాట్లో మీ ప్లేస్ ఎంత ఉందమ్మా అక్కడ?
మాది 200 గజాలు ఉంది సార్.
అమ్మ అయితే
మాది 200 గజాలు ఉంది. అయితే ఇప్పుడు పోయినసారేమో అటు మామిడి తోటలకి వెళ్ళి ఉంది, అటు సైడ్ నుండే తీస్తామని అన్నారు, ఆ రోడ్డు నుంచే.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒక గత వారం నుండి ఎంక్వైరీ జరుగుతుందంట. మేమైతే ప్రస్తుతం అక్కడ ఉండట్లేదు. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు గత వారం నుండి ఇటు నుండే వస్తుందంట, మన ఫ్లాట్లు పోతున్నాయి అని అంటే ఇంకా మేము ఇటు వచ్చి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలిసి వెళ్దాము.
ఇప్పుడు ప్రధానంగా మీరు అక్కడ పోయి కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని కలిశారు కదా, మీకు ఎటువంటి సందేశాన్ని ఇచ్చారు, మీకు ఎటువంటి భరోసాని చెప్పారు సార్ కలెక్టర్ గారు?
అవును, భరోసా అయితే హామీ అయితే ఇచ్చారు. ఇది కాకపోతే ఇంకొక ఆడ ఏమైనా చూపిస్తామని అన్న మాట అయితే అన్నారు. కానీ మాకు ఇదే కావాలి అన్నట్టుగా మేము పోరాడుతున్నాం సార్ ఇప్పటి వరకు.
ఓకే,
అది మేము కష్టపడి మా అమ్మ మేమందరం కష్టపడి కొనుక్కున్నాం కాబట్టి మాకు ఇదే ఉండాలన్నట్టుగా మేము కోరుకుంటున్నాం.
ఏ ఊరమ్మా?
బుద్ధారం,
ఏ మండలం,
గార్ల మండలం.
జిల్లా ఇదేనా? ఓకే. ఇంకా దీనికి సంబంధించిన మన గిరిజన నాయకులు ఉన్నారు, వాళ్ళని ఒక 2 నిమిషాలు మాట్లాడి తెలుసుకుందాం. సార్, ఇది ఏంటి ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి. చెప్పండి సార్.
నా పేరు బుక్య హరినాయక్, తెలంగాణ గిరిజన సంఘం మహబూబాబాద్ జిల్లా సెక్రటరీ. ఈ గార్ల మండలం బుద్ధారం గ్రామానికి సంబంధించి నిరుపేద కుటుంబాలు గత 15 సంవత్సరాల క్రితం వాళ్ళు ప్లేస్లు, ఇళ్ళ ఫ్లాట్లు కొనుక్కొని ఇల్లు నిర్మించుకొని ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ రోడ్డు సర్వే, రోడ్డు తీయాలనే సందర్భంలో విషయంలో అక్కడ R&B AE revenue department వచ్చి గతంలో సర్వే చేశారు. ఆ పాత సర్వే చేసి ఇచ్చిన సబ్మిట్ చేసినటువంటి పాత రిపోర్ట్ని కాకుండా ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఉన్నటువంటి R&B AE అక్కడున్న కొంతమంది తోటి కుమ్మక్కై కావాలని అక్కడ ఉన్న నిరుపేదలకు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే దీని మీద పై అధికారులు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే కూలీనాలి చేసి వాళ్ళు తీసుకున్నటువంటి ప్లేస్ ఉన్నటువంటి ఎంతో శ్రమపడి ఇల్లు కట్టుకున్నారు, ఉంటున్నారు. అందులో అటువంటి ఇల్లు పోతే మాకు ఇల్లు లేదనే పరిస్థితిలో ఆ పేదలు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. కావున మేము తెలంగాణ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎటువంటి పాత పద్ధతిలో ఏదైతే సర్వే జరిగిందో దాన్నే కంటిన్యూషన్ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో ఆ ఆర్డీఓ గారిని, మేడం గారిని కూడా కలిశాము. వెంటనే అక్కడ ఉన్నటువంటి R&B AE గారితో మాట్లాడి మీరు కొత్త పద్ధతుల్లో కొత్త సర్వే ఏం చేయబాకండి, పాత రిపోర్ట్ ప్రకారం పాత నమూనా మనకి ఎట్లయితే సర్వే ఉందో పాత ఉన్నదాన్నే రూట్ మ్యాప్నే కంటిన్యూషన్ చేయండి తప్ప కొత్తది ఏమైనా చేస్తే అది ఇల్లులు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి అటువంటి
ఆర్ఎంబి ఏ గారి పేరు? Okay, right. అయితే మొత్తం గార్ల దగ్గర మొత్తం ప్రాబ్లం.
గార్ల మండలం బుద్ధారం గ్రామ పంచాయతీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అది. అందుకనే మేము చివరిగా ఏమంటున్నామంటే వీటన్నిటికీ కారణం R&B AE గారే మొత్తం డిస్టర్బ్ చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. వెంటనే మేము R&B AE గారికి కోరుతున్నాం, మంచితనంగా మీరు మర్యాదపూర్వకంగా పేదలను కాపాడే పద్ధతుల్లో పాత రూట్ మ్యాప్ని కంటిన్యూషన్ చేయండి. లేకపోతే గార్ల మండలంలో ఉన్నటువంటి మీ R&B AE guest house office ముందు ధర్నాకు దిగుతామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. కావున వెంటనే పేదలను న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Okay, okay, thank you. చూశారు కదండి, ఇది పరిస్థితి. కూలినాలు చేసుకొని ఒక 5 లక్షల 6 లక్షల వాల్యూతో కలిగిన ఆ యొక్క ప్లాట్లను అక్కడి నుంచే రోడ్లు తీయడం, ఆ రోడ్లు కూడా దాదాపుగా దాదాపు 200 గజాలు పైగా ఆ రోడ్లను తీసుకోవడంతో వాళ్ళకు ఇబ్బందికరమైన వాతావరణం చేసిన పరిస్థితి. అయితే మొత్తంగా అయితే పేదవాళ్ళ భూమి ఎక్కడుంటుందో అక్కడే కన్నేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఏదో కూలినాలు చేసుకున్న భూమి తీసుకున్న భూమిని అక్కడి నుంచి రోడ్డు వేసుకున్నారు. అంటే రెడ్లో ఉన్నాయి, పెద్ద పెద్ద గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయి, అక్కడ నుండి పెట్టుకోవచ్చు కదా అనే ఒక బాధ అయితే రోధిస్తున్న పరిస్థితి. మొత్తంగా అయితే ఆర్ఎంబీ సంబంధించిన ఏ గారి మీదనే పూర్తి వాళ్ళ యొక్క బాధను కూడా వ్యక్తం చేస్తున్నారు. ఆర్ఎంబీ ఏ గారు దీన్ని చొరవ చేసుకొని దాన్ని పూర్తి డీటెయిల్స్లోకి వెళ్ళి వాళ్ళకు వాళ్ళ యొక్క స్థలం నుంచి తప్పించి ఇంకా పక్క స్థలం నుంచి తీసుకుపోయి గవర్నమెంట్కి సంబంధించిన తీసుకుపోవాలని ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. T9 ప్రతినిధి సీతారాంతో కలెక్టర్ ఆవరణ నుంచి ఫేస్ టు ఫేస్.